నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కూడా ఆ, అంటే నా ఫస్ట్ మూవీ అవ్వకముందు they like few people నాకు ఫోటో షూట్ చేసినప్పుడు కానివ్వు లేదా ఒక ఆడిషన్ ఏదో చేసినప్పుడు they used to zoom in my videos and my pictures, ఎంత నల్లగా ఉన్నారు చూడండి అని ఇలా అన్నారు. సో నాకు చాలా ఇన్సెక్యూరిటీ వచ్చేసింది. అంటే probably to become an actress నేను ఫేర్గా ఉండాలేమో. అది నాకు ఏం చేయాలో నాకు తెలియదు.
హ్మ్.
నేను ఫేర్ అయితే అవ్వలేను, నేను బై బర్త్ ఇంతే ఉన్నాను. సో అంటే ఎవరినైనా కలవాలి అన్నా, సో సపోజ్ మోడలింగ్ చేయాలి అన్నా నన్ను తెల్లగా చేసేవాళ్ళు మేకప్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఎలా అంటే ఇక్కడ వరకు తెల్లగా ఉండేది, ఇక్కడ నుంచి నా న్యాచురల్ కలర్ ఉండేది.
హ్మ్.
సో <laughs> నా చేతులు నార్మల్ డస్కీ ఉండేది, మొత్తం ఫేస్ అంతా పెయింట్ కొట్టినట్టు ఉండేది.
హ్మ్.
ఎందుకు అంటే client wanted fair complexion. So I always used to struggle about my complexion, ఎందుకంటే నాకు అంత అవేర్నెస్ లేకుండే అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా కాంప్లెక్షన్ అనేది చాలా నార్మల్, చాలా మంచి కాంప్లెక్షన్. సో అందరికీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి, that's Okay fine అని చెప్పి నాకు అంత తెలియదు అప్పుడు.
yeah!